ఓ వారం నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా హనుమాన్ నామజపమే వినిపిస్తుంది. స్టార్ హీరో గానీ డైరెక్టర్ గానీ లేకుండా తీసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అద్భుతాలు సృష్టిస్తుంది. ఇప్పటికే 100 కోట్ల కలెక్షన్ మార్కు దాటేసిన ఈ చిత్రం లాంగ్ రన్ లో ఇక్కడ ఓవర్సీస్ లో సరికొత్త రికార్డులు సృష్టించడం గ్యారంటీ అనిపిస్తుంది. సరిగ్గా ఇలాంటి టైంలో ఓ క్రేజీ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. హనుమాన్ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయిన డైరెక్టర్ prasanth varma దీన్ని రిలీజ్ చేయడానికి ముందే సినిమాటిక్ యూనివర్స్ ఉంటుందని ప్రకటించారు. అంటే హనుమాన్ లోని మరిన్ని సూపర్ హీరో చిత్రాలని ఓ ఫ్రాంచైజీలో భాగంగా రిలీజ్ చేశారు. తాజాగా వచ్చిన మూవీలో హనుమంతుడి రిఫరెన్స్ ఉన్నట్లు రాబోయే చిత్రాల్లో మన దేవుళ్ళ రిఫరెన్స్లు ఉండటం పక్కా. అలానే హనుమాన్ చిత్ర క్లైమాక్స్ లో జై హనుమాన్ అనే మరో సినిమా 2025లో రిలీజ్ కానుందని prasanth varma ప్రకటించాడు. ఈ క్రమంలోనే రాముడి పాత్రపై ఇప్పుడు సరికొత్త రూమర్స్ వచ్చాయి. మెగా హీరో రామ్ చరణ్ ఆ పాత్రలో నటించే అవకాశాలు గట్టిగా ఉన్నాయని సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. RRR లోని సెకండ్ హాఫ్ లో చరణ్ గెటప్ గుర్తు చేస్తూ ఈ విషయాన్ని మాట్లాడుకున్నారు. ప్రస్తుతం ఉన్న హీరోల్లో రాముడి పాత్రలు ఎవరికి సూట్ అవుతుందా అంటే కాస్త ఆలోచించాల్సిన విషయమే. ఒకవేళ చరణ్ గనక prasanth varma తీసే సినిమాలో రాముడి పాత్ర వేస్తే మాత్రం అది వేరే లెవెల్ మూవీ కావచ్చు అనమాట. అయితే ప్రస్తుతానికైతే ఇది రూమర్ లానే కనిపిస్తుంది. ఒకవేళ నిజమైతే మాత్రం ఫ్యాన్స్ కి అంతకు మించిన పండగ మరొకటి ఉండదేమో.